హలో, నేను సుందరాన్ని మాట్లాడుతున్నాను. మోహినియా?
Yeah, why you call me?
Oh yeah, పొద్దున రికార్డింగ్కి వచ్చే హడావిడిలో నీ పిండాకుడు గురించి అడగడం మర్చిపోయాను. సారీ, ఏమనుకోవద్దు.
అనుకోవద్దా? అనుకోవద్దని చెప్పడానికి నువ్వెవరు? నేను ఏదైనా అనుకుంటాను, నా ఇష్టం. నీకు కష్టమైతే చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోతాను.
అంత మాట అనకు మోహిని, నువ్వేం చేసినా నాకు ఇష్టమే. దయచేసి వెళ్ళిపోతానని మాత్రం అనకు, please please please.
It's okay, ఈసారికి నిన్ను క్షమిస్తున్నాను. మరోసారి పిండం గురించి మర్చిపోయి వెళ్ళిపోయావో నీకు పిండం పెట్టేసి నేను వెళ్ళిపోతా.
ఓ సారీ, ఇంకెప్పుడు అలా జరగదు.
సర్లే రాసుకో.
ఒక్క నిమిషం. ఆ చెప్పు, కొంచెం స్లోగా చెప్పు ప్లీజ్. ఆ ఇంకా?
ఈ పూటకి సింపుల్ గా ఇవి చాలే, తొందరగా తీసుకురా.
ఆ
చెప్పడం మర్చిపోయాను, రెండు కోల్డ్ యాక్ట్, రెండు క్రోసిన్ టాబ్లెట్స్ కూడా.
ఇదేంటి, దెయ్యాలకు కూడా జలుబులు జ్వరాలు వస్తాయా?
నీ అర్థం లేని ప్రశ్నలకి జవాబులు చెప్పడం వల్ల జలుబు, సిగ్గు లేకుండా నువ్వు బట్టలు తీసేసి ఇంట్లో తిరగడం చూసి జ్వరం వచ్చింది.
ఆ అంటే నువ్వు చూస్తూ ఉంటావని నాకు తెలియదు కదా. ఇక మీదట పడుకునేటప్పుడు కూడా ప్యాంటు షర్టు వేసుకుని పడుకుంటాను.
స్నానం చేసేటప్పుడు కూడా బట్టలు వేసుకోవాలి.
ఓహో, నువ్వు దెయ్యానివి కదూ, ఎక్కడ పడితే అక్కడ ఉంటావన్న విషయం నాకు తెలుసు. అలా ఎప్పుడు చెయ్యను.
ఓకే, ఇది మామూలు స్వాతిముత్యం కాదు, మ్యూజియంలో పెట్టాల్సిన స్వాతిముత్యం.
రాజు, రాజు, ఇదిగో
సార్ ఇన్ని ఐటమ్స్ ఎవరికి సార్?
నీకు అనవసరం. హలో, కమిషన్ కోసం కక్కుర్తిపడి కనపడిన కాకా హోటల్లో తీసుకురాకు.
సార్ సార్ నేను అలాంటి వాడిని.
నీ సంగతి నాకు బాగా తెలుసు, వెళ్ళు.
ఈ మధ్య డైలీ ఇంటికి ఫోన్ చేస్తున్నాడు, నాన్ వెజ్ ఐటమ్స్ ఇంటికి తీసుకెళ్తున్నాడంటే ఏదో ఉంది చెప్తా.
ఏంటి మోహిని, ఏమైంది?
నన్ను వెళ్ళగొట్టడానికి ఇలాంటి చెత్త ఫుడ్ తీసుకొస్తావా?
అయ్యయ్యో, నాకు అలాంటి దురుద్దేశం ఏమీ లేదు, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను రికార్డింగ్ బిజీలో ఉండి మా అసిస్టెంట్ గారిని తెమ్మన్నాను. వాడు కమిషనర్ కక్కుర్తి పడి ఏదో చీప్ హోటల్ తెచ్చినట్టున్నాడు. Sorry, I'm very sorry.
Food poison అయ్యి నేను చచ్చిపోతే?
అయ్యయ్యో, చచ్చిపోతే? చచ్చే కదా నువ్వు మోహినివయ్యో, మళ్ళీ చావడం ఏంటి?
ఒకసారి చచ్చాను, ఇలాంటివి తింటే రెండోసారి కూడా చస్తానని.
ఎవరు రెండోసారి చావడం సిస్టమ్ లేదే.
ఇలాంటి ఎదురు ప్రశ్నలు వేస్తేనే నా కోపం వస్తుంది.
ఆ సారీ సారీ, నాకు ఒక అరగంట టైం ఇచ్చావంటే వెంటనే తాజ్ కృష్ణాకో గ్రాండ్ కాకతీయకో వెళ్ళి నీకు బ్రహ్మాండమైన పిండాకుడు తీసుకొస్తాను.
ఏ అవసరం లేదు.
నో, నువ్వు అలా పస్తులుండడం నేను తట్టుకోలేను మోహిని.
నేనేం పస్తుంటానని నీతో చెప్పలేదే.
మరి
డైలీ హోటల్ ఫుడ్ తింటే అసిడిటీ ఫామ్ అవుతుంది.
నా పరిస్థితి కూడా అదే.
నాకు ఇంటి ఫుడ్ కావాలి.
ఇంటి ఫుడ్డా? ఇప్పుడు మనకి ఇంటి ఫుడ్ కావాలంటే ఎవరన్నా పక్కింటి ఫ్లాట్ వంటింటి కన్నం వేయాలి.
అది నీ వల్ల కాదు.
ఆ తెలుసు కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వే వండి పెట్టు.
ఆ నేనా వంట? నాకు కాఫీ కాయడం వేడి నీళ్లు కాయడం తప్ప వంట రాదు. ఇంట్లో ముసల్ది లేదు.
నో ప్రాబ్లం, నేను వాక్మెన్ లో రికార్డ్ చేసిస్తాను, అది విని నువ్వు చేసేయ్.
ఆ ఇది పద్ధతి. ఇలా అన్నావు బాగుంది. నువ్వు ఆ పని మీద ఉండు. కూరలంటే ఇన్ని వేయటాలు ఎందుకు?
సుందరం, టవల్ అంటుకుంది. సుందరం, సుందరం, సుందరం,
ఇది కరెక్ట్.
టవల్ అంటుకుంది.
మోహిని, నువ్వు?
నా పేరు రమ్య. దొంగచాటుగా ఇంట్లోకొచ్చి ఇన్ని రోజులు మోహినిగా నటించి మిమ్మల్ని మోసం చేసినందుకు నన్ను క్షమించండి. నేను హీరోయిన్ మాధురి చెల్లెల్ని.
హీరోయిన్ మాధురి మీ అక్క?
అవును. కొత్త హీరోయిన్లను దిగుమతి చేసుకుంటున్న ఈ రోజుల్లో సినిమా ఫీల్డ్లో తనకిక హీరోయిన్ అవకాశాలు రావనే నిజాన్ని మా అక్క తట్టుకోలేకపోయింది.
నేను మదర్ క్యారెక్టర్ చేయాలా? What you mean? Me hero hit అయిన అన్ని సినిమాల్లోనూ నేనే హీరోయిన్ అన్న సంగతి మర్చిపోయాడా? మీ హీరో ఏజ్ నా ఏజ్కి రెట్టింపు కన్నా ఎక్కువ అన్న విషయం గుర్తుంచుకోమనండి.
అక్క,
అక్క ఆంటీ అని పిలిస్తే నీ ఏజ్ని బట్టి నా ఏజ్ని క్యాలిక్యులేట్ చేస్తారు. మేడం అని పిలు.
ఐదు లక్షలు ఇస్తానన్నారు. ఇస్తానన్న డబ్బు వద్దండం ఎందుకని?
షటప్! ఈరోజు అమ్మ క్యారెక్టర్ వేయడానికి ఒప్పుకుంటే రేపు అమ్మమ్మ క్యారెక్టర్ వేయమని ఇంకొకరు అడుగుతారు. డబ్బు కోసం నా ఇమేజ్ని చంపుకోలేను. నా చెల్లెల్ని హీరోయిన్ని చేసి నేను హీరోయిన్గా సంపాదించిన దానికంటే ఎక్కువ సంపాదిస్తాను. ఇలాంటి వెధవ సలహాలు ఇవ్వకు. వెళ్ళో. కాలేజ్కా? ఈ రోజు నుంచి నువ్వు కాలేజ్కి వెళ్ళనక్కర్లేదు.
అదేంటక్కా?
నిన్ను హీరోయిన్ని చేయాలనుకుంటున్నాను.
నాకు ఆర్టిస్ట్ అవ్వాలని లేదు, నాకు సినిమాలంటేనే అసహ్యం.
నీ నిర్ణయం నాకు అవసరం లేదు. ఇది నా కన్ఫర్మేషన్. చెప్పింది విను.
నువ్వు హీరోయిన్ అయ్యి డబ్బు తప్ప ఏం సంపాదించగలిగావు? నీలాగా గ్లామర్ పిచ్చితో జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళని ఎంతమందిలో నేను చూశాను. నువ్వు కూడా.
షటప్! నాకు కావాల్సింది నీ సజెషన్ కాదు, నా డెసిషన్ చెప్పానంతే. చెప్పింది వినకపోతే చెప్పే పద్ధతి వేరేలా ఉంటుంది.
హెయిర్ వెనక్కి, స్టిల్ స్ట్రైట్. చెప్పండి మేడం, ఫేస్ స్ట్రైట్, కొంచెం హెయిర్ వెనక్కి.
ఎంత ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తే అన్ని అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. చెప్పింది చెయ్యి.
Okay, ready,
Okay,
smile, ready, okay, steady, okay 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 madam, profile కొంచెం పైకి చూడండి, స్మైల్.
ఓకేనా?
ఈ మాత్రం దానికి సిగ్గుపడితేలా? దీని తర్వాత బాత్రూంలో స్టిల్స్, బికినీలో స్టిల్స్ తీయాలి.
ఎలా ఉంది?
ఫుల్ బాటిల్ తాకిన ఎక్కని కిక్కు ఈ ఫోటోలు చూస్తే ఎక్కేస్తుంది.
నిజంగా?
ఎక్సలెంట్. ఏ యాంగిల్లో ఫోటోలు చూసినా అద్దరిపోతుంది.
చెప్పాను కదా, నా చెల్లెలు నన్ను మించిన అందగత్తని.
ఈ ఫోటోలు గాని బయటికెళ్తే ప్రొడ్యూసర్స్ కాల్ షీట్ల కోసం మీ ఇంటి ముందు క్యూ కడతారు.
మరి హీరోకి ఫోన్ చేసి చెప్పండి.
ష్యూర్. నమస్కారం అండి హీరో గారు, నేను ప్రొడ్యూసర్ దండే శ్రీనివాసరావును మాట్లాడుతున్నాను. మన సినిమాలో హీరోయిన్ కోసం ఒక మంచి అమ్మాయిని చూశాను సార్. మనం చూసిన అమ్మాయిల కంటే ఈ అమ్మాయి best sir. Front profile Tollywood, back profile Bollywood. సినిమాలో రెయిన్ సాంగ్ పెడితే ఫిఫ్టీ డేస్, రేప్ సీన్ పెడితే హండ్రెడ్ డేస్. మీరేసే స్టెప్పులకి ఈ అమ్మాయి ఎక్స్పోజింగ్ ని మిక్సింగ్ చేశామనుకోండి, మన సినిమా ఎక్కడికో వెళ్ళిపోద్ది.
అమ్మాయి cent percent sex appeal sir. అమ్మాయి ఎవరో కాదు, హీరోయిన్ మాధురి సిస్టరే. మాధురి పక్కనే ఉంది, ఒక్కసారి మాట్లాడండి.
ఏమండి హీరో గారు, ఎలా ఉన్నారు? నేను గుర్తున్నానా? You naughty. మీరు చేయబోయే మూడు సినిమాల్లో నా చెల్లెల్ని హీరోయిన్గా చేస్తానంటే ఓకే బాయ్. హీరో సైడ్ నుంచి ఓకే, మీరేమంటారు?
హీరో గారు ఓకే అంటే నేను ఓకే. ఆయన చెప్పిన తర్వాత ఇక నేను చెప్పేదే ఉంది, ఆయన ఎలా చెప్తే అలా. రేపు వస్తాను.
వెళ్ళండి. రమ్య, ఓ ఇక్కడే ఉన్నావా? డేట్స్ ఇస్తాననగానే ప్రొడ్యూసర్లు పండగ చేసుకునే హీరోతో హీరోయిన్గా చేయబోతున్నావు. You are very lucky. అర్థం కాకపోవడానికి నువ్వు చిన్నపిల్లవు కాదుగా. ఆ హీరోతో నువ్వు కొంచెం క్లోజ్గా ఉన్నావనుకో, హీరోయిన్గా బిజీ అయిపోతావు.
నా జీవితం గురించి స్వయంగా నిర్ణయాలు తీసుకునే అధికారం, ఆలోచించుకునే తెలివితేటలు నాకున్నాయి.
ఏంటి నీకు తెలిసిన జీవితం? లైఫ్లో కరెన్సీ లేకపోతే అన్ని క్వశ్చన్ మార్కులే. అదే డబ్బుంటే పొగరుని పవర్ అంటారు, గర్వాన్ని హోదా అంటారు, చేతగాంతనాన్ని స్టైల్ అంటారు, పనికిమాలిన వేషాన్ని ఫ్యాషన్ అంటారు. That is power of money. రేపు నిన్ను తీసుకొచ్చి పరిచయం చేస్తానని హీరోకి చెప్పాను. రేపు ఫస్ట్ ఫ్లైట్కి ఊటీకి వెళ్తున్నావు. ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి రెస్ట్ తీసుకో. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అలాంటి పరిస్థితుల్లో ఇంట్లోంచి పారిపోయి వచ్చేశాను. ఎక్కడికి వెళ్లాలో నాకు తెలియలేదు. దారిలో మీ కారు కనిపించింది. మీకు తెలియకుండానే అందులో ఎక్కి దాక్కున్నాను. మీతో పాటు మీ వెనకే వచ్చేశాను. లోపలికొచ్చాక మీరు మోహిని భ్రమలో ఉన్నట్టు నాకు అర్థమైంది.
నువ్వేం బాధపడకు. ఏది ఏమైనా నాకు మంచి ఫ్రెండ్ దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇన్ని రోజులు నాకు షెల్టర్ ఇచ్చినందుకు thanks. నేను వెళ్తాను.
ఆగు రమ్య, ఎక్కడికెళ్తావు?
తెలీదు, ఎప్పటికైనా వెళ్లాల్సిందే కదా, వెళ్తాను.
చూడు, నువ్వు ఆల్రెడీ కష్టాల్లో ఉన్నావు. బయటికెళ్తే ఇంకా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను నీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయలేకపోవచ్చు, కానీ ఒక ఫ్రెండ్గా నీకే సహాయం కావాలన్నా చేస్తాను.
Thank you. ఉంటాను. కానీ నేను ఇక్కడున్నట్టు ఎవరికీ తెలియకూడదు.
తెలిస్తే నీకు కాదు నాకు ప్రాబ్లం.
ఏ?
ఆ నాలాంటి బ్రహ్మచారింట్లో ఇంత అందమైన అమ్మాయి ఉంటే చూసేవాళ్ళందరూ ఏమనుకుంటారు? ఆ.